నిన్న అనగా 23/1/2026 రోజున జరిగిన గౌరవ జనగామ శాసనసభ్యులు శ్రీ పల్లా రాజేశ్వరరెడ్డి గారి మీద దాడిని ఖండిస్తున్నాము. అదేవిధంగా జనగామ పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమంలో గౌరవ రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు దనసరి సీతక్క గారు విచ్చేసిన సందర్భంగా జరిగిన సంఘటన విషయంలో జనగామ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కొమ్మూరి ప్రతాపరెడ్డి కుమారుడు కొమ్మూరి ప్రశాంత్ రెడ్డి తప్పతాగి ఎటువంటి ప్రోటోకాల్ పదవి లేకుండా శంకుస్థాపన జరుగుతున్న ప్రదేశంలో కొంతమందికి మద్యం సేవించి గౌరవ ఎమ్మెల్యే గారి అనుచిత వ్యాఖ్యలు తిట్టుతూ ఎమ్మెల్యే గారి మీద దాడి ప్రయత్నం చేసినందుకు వారిని తక్షణమే చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కనీసం వార్డు మెంబర్ కూడా ఎన్నిక కాని వారు మాట్లాడడం అవివేకమని కూడా పేర్కొన్నారు. మరియు ఈ ప్రభుత్వ పాలకులు, అధికారులు తరిగొప్పుల మండల కేంద్రంలో మంజూరైన ఆనాటి గౌరవ కేసీఆర్ గారి ప్రభుత్వంలో మంజూరైన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తరిగొప్పుల కాడ శంకుస్థాపన చేయకుండా అటు శంకుస్థాపన బచ్చన్నపేటలో చేయడం మరి ఈ అధికారులు చేసిన పనికి విడ్డూరం అని కూడా పేర్కొన్నాము. అదేవిధంగా ఈనాటి యాసంగి వరి నాట్లు మొత్తం అయిపోయినాయి. ఇప్పటికి కూడా రైతు భరోసా రైతులకు అందలేదు. మరి ఈ నాట్లు అయిపోయిన తర్వాత వరి కోతలు ఎప్పుడు ఇస్తారా అని కూడా రైతు పెట్టుబడి గురించి ఈ రైతులందరికీ తక్షణమే రైతు బంధు మంజూరు చేయాలని తరిగొప్పుల మండల బీఆర్ఎస్ పార్టీ శాఖ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
ఒక ఫోటో తీసుకో.